మనిషికి నచ్చినది చేస్తూ అది పైకి అందరికీ కనిపించేలా కనపరుచుకుంటూ మేము దేవునికి ఏదో చేసేస్తున్నామని అందరూ భక్తిని కనపరుస్తున్నామని అనుకుంటూ మోసపోతున్నారు. దేవుడు బైబిల్ గ్రంథాన్ని మనకివ్వడానికి గల ముఖ్య ఉద్దేశం వాక్యాన్ని చదవడమే కాదు, చదివిన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవడానికి. అందరి చేతుల్లో బైబిల్ ఉంది, కానీ అందరి హృదయాల్లో వాక్యం ఉందా? వాక్యాన్ని వల్లించేవారు ఎక్కువ మంది ఉన్నారు. వాక్య ప్రకారం నడుచుకునేవారు ఎంతమంది ఉన్నారు? దేవుడు మనసును చూస్తాడు, కానీ మనుషులు మనుషులను చూస్తారు. మనసులో వాక్యం ఉంటే మనసు చాలా మంచిదిగా ఉంటుంది, క్రియలు బాగుంటాయి, ఆలోచనలు బాగుంటాయి, ఆచరణలు కూడా బాగుంటుంది. కానీ ఈరోజు చెప్పేవారు చాలామంది ఉన్నారు, దేవుడు గొప్పవాడని, పరలోకం ఉందని, నరకం ఉందని. కానీ పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. దేవుడు ఎంతో ఇష్టంతో ఈరోజు మన చేతుల్లోనికి వేద గ్రంథం బైబిల్ వచ్చింది. బైబిల్ గొప్ప పుస్తకం, బైబిల్ దివ్య గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అని అనుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నామే కానీ అందులో ఉన్న విజ్ఞానం గ్రహించి విజ్ఞానవంతులుగా బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను ఒకరిని విమర్శించడానికి చెప్పడం లేదు, మన బ్రతుకు సరిచేసుకోవడానికి చెప్తున్నాను.